ందరికీ నమస్కారం ఈరోజు ఈ గుడ్లవల్లేరు శేషాద్రిరావు గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో జరిగిన సంఘటన గురించి ఇన్వెస్టిగేషన్ అప్డేట్స్ గురించి మీకు తెలియజేయడానికి ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది సో మీకు అందరికీ తెలుసు ఇరవై తొమ్మిదో తారీఖు ఆగస్ట్ రాత్రి లేడీస్ హాస్టల్లో కొంతమంది విద్యార్థినులు ఈ థర్డ్ ఫ్లోర్లోనే కామన్ బాత్రూమ్స్లో స్పై కెమెరాస్ పెట్టి కొన్ని వీడియోస్ని రికార్డ్ చేశారు వాటికి బయటికి పంపించారని చెప్పేసి గర్ల్స్ స్టూడెంట్స్ చాలామంది అజిటేషన్ చేశారు అది మళ్ళీ వైరల్ అయిపోయేసి మొత్తం కాలేజీలో ఉండే లేడీస్ గర్ల్స్ స్టూడెంట్స్ బాయ్స్ స్టూడెంట్స్ అందరూ కూడా ఒక అజిటేషన్ ప్రకారం అజిటేషన్ చేయాల్సి వచ్చింది సో దీని గురించి సమాచారం తెలిసిన వెంటనే లోకల్ పోలీసు ఆ రోజు రాత్రే రష్ అయ్యి లాండ్ ఆర్డర్ అంతా మెయింటైన్ చేయడం జరిగింది అంత నెక్స్ట్ డే ముప్పై తారీఖు మన ముఖ్యమంత్రి వరియులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్లు గర్వనీయులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక కమిటీని పంపించారు మినిస్టర్ శ్రీ కొల్ల రవీంద్ర గారు తర్వాత జిల్లా కలెక్టర్ గారు జిల్లా ఎస్పీని పంపించి ఇక్కడ ప్రెమిసెస్ అంతా స్టూడెంట్స్ తోటి మాట్లాడి ఆ రోజు లాండ్ ఆర్డర్ మెయింటైన్ చేయడానికి వారిలో అనుమానాలు నివృత్తి చేయడానికి వారంతా ప్రయత్నం చేశారు తర్వాత ఈ కేసులో కంప్లైంట్ స్టూడెంట్స్ నుంచి కంప్లైంట్ తీసుకొని ఈ క్రిమినల్ కేసు కూడా రిజిస్టర్ చేయడం జరిగింది దీంట్లో క్రిమినల్ కేసులో ముఖ్యంగా భాగంగా ఆ రోజు హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్ గర్ల్స్ హాస్టల్లో ఉండే అన్ని బాత్రూమ్స్ కూడా ఈ ఎక్విప్మెంట్ బీడీ ఎన్ఎల్జెడి ఎక్విప్మెంటు తర్వాత బీడీ ఫిజికల్గా కూడా షవర్స్ కానీ అన్ని ఓపెన్ చేసి అంత ఏరియా అంత తరోగా స్టూడెంట్స్ రిప్రజెంటేటివ్స్ మా పోలీస్ ఆఫీసర్స్ ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ రిప్రజెంటేటివ్స్ అందరి సమక్షంలో ఈ హాస్టల్ మొత్తం తరువాత చెక్ చేయడం జరిగింది దాంట్లో కూడా సీసీ కెమెరాస్ సీసీ కెమెరాస్ కానీ తర్వాత స్పై కెమెరాస్ కానీ ఎటువంటి ఎలక్ట్రానిక్ డివైసెస్ కూడా ఆ బాత్రూమ్స్లో ఉన్నట్టు మనం గుర్తించలేదు తర్వాత ఇన్వెస్టిగేషన్లో భాగంగా చాలామంది స్టూడెంట్స్ని దాదాపు ముప్పై ఐదు మంది స్టూడెంట్స్ని అక్కడ పనిచేసే స్టాఫ్ మెంబర్స్ బాత్రూమ్స్లో క్లీన్ చేసే స్టాఫ్ మెంబర్స్ కానీ వార్డెన్స్ కానీ డిప్యూటీ వార్డెన్స్ కానీ అందరినీ మనం ఎగ్జామ్ చేయడం జరిగింది ప్రతి ఒక్కరు కూడా స్టూడెంట్స్ అందరినీ అడిగితే ఏం చెప్తున్నారంటే వారు ఎవరు కూడా మేము ప్రత్యక్షంగా ఈ స్పై కెమెరాస్ చూసామని ఎవరు కూడా రివీల్ చేయలేదు ప్రతి ఒక్కరు మాకు వాళ్ళ ద్వారా తెలిసింది వీళ్ళ ద్వారా తెలిసింది అంటున్నారు కానీ ప్రత్యక్షంగా ఎవరు కూడా సీసీ మన స్పై కెమెరాస్ చూసినట్టు కానీ వీడియోస్ ఏదైనా బయటకు వెళ్ళినట్టు కానీ ఎవరు కూడా వారు ఇంతవరకు ఇన్వెస్టిగేషన్లో చెప్పలేదు తర్వాత ఎవరైతే ఈ సస్పెక్ట్స్ కొంతమంది పిల్లలు ఈ వాళ్ళ మీద అనుమానాలు వ్యక్తం చేశారో ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డారో వాళ్ళందరూ కూడా ఎలక్ట్రానిక్ గ్యాడ్గట్సు వాళ్ళ సెల్ ఫోన్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఈ ట్యాబ్స్ అన్నీ కూడా సీజ్ చేయడం జరిగింది తర్వాత ఈ కేసు తీవ్రత దృష్ట్యా గౌరవీయులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు సెంట్రల్ గవర్నమెంట్ ఏజెన్సీ వాళ్ళని కాంటాక్ట్ చేశారు సెర్ట్ అని కంప్యూటర్ ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీమ్ అని చెప్పేసి వీళ్ళు ఢిల్లీ నుంచి మినిస్ట్రీ ఆఫ్ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఆధ్వర్యంలో పనిచేస్తారు